హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బ్రెడ్ హల్వా తయారు చేసుకుంటున్నాను. దాని తాలూకా ప్రాసెస్ మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే ఒక ఫార్టీ పీసెస్ తీసుకున్నాను బ్రెడ్ ముక్కలు, వినాయకునికి ప్రసాదంగా ఇద్దామని చెప్పని. కొంచెం ఫ్రెష్ బ్రెడ్ అయిపోయింది నాది, అందువల్ల కొంచెం ఇలా మెత్తగా ఉంది. One day two day bread తీసుకుంటే బాగుంటుంది బ్రెడ్ హల్వాకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు. నేను డీప్ ఫ్రైకి అయితే ఫ్రీడమ్ రిఫైండ్ ఆయిల్ తీసుకున్నాను. మనం నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగ ముక్కలన్నీ కూడా సైడ్లు కట్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం one day two day bread అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. మామూలుగా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై కాకపోయినా సరే నాన్ స్టిక్ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి కాల్చుకున్నా సరే సరిపోతుంది, ఆయిల్ ఎక్కువగా తిన్నా అనుకున్న వాళ్ళకైతే. ఇప్పుడైతే నేను బ్రెడ్ ముక్కలన్నీ కూడా డీప్ ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు పాకానికైతే షుగర్ అయితే పెట్టుకున్నాను. ఈ షుగర్ అయితే నాకు ఫార్టీ పీసెస్ బ్రెడ్ ముక్కలకి టూ కేజీస్ షుగర్ అయితే పడుతుంది. అలాగే ఒక టెన్ పీసెస్ బ్రెడ్ ముక్కలు తీసుకున్నాము అంటే హాఫ్ కేజీ షుగర్ సరిపోతుంది. నాకైతే కొంచెం పాకం అంటుకున్నట్టుగా వచ్చింది. అందులో నేను ఇలాచీ ఫోటోస్ ఫ్లేవర్కి అని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు అన్నిటినీ కూడా ఆ షుగర్ సిరప్లోనే వేసుకున్నాను. బాగా మెల్ట్ అవుతాయి కదా. ఈ లోపల నెయ్యి వేసుకొని కొంచెం గుమ్మడి పప్పు అయితే వేయించుకున్నాను. బ్రెడ్ హల్వాకి గుమ్మడి పప్పు వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. జీడిపప్పు అది కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ ఈ బ్రెడ్ హల్వాకి గుమ్మడి పప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, బ్రెడ్ హల్వా అయితే తయారైపోయింది. నేను ఇక్కడ ఇంట్లో దేవుడికి పెట్టడానికని చెప్పని చిన్న కప్పులో బ్రెడ్ బ్రెడ్ హల్వా అయితే తీసుకున్నాను. చిన్న కప్పులో కొంచెం మా దేవుడి దగ్గర పెట్టుకుందామని చెప్పి తీసుకున్నాను ఇంట్లోకి. అక్కడ స్వామివారి వినాయకుని స్వామివారి పందిట్లోకి అయితే ఇలా పెద్ద బౌల్లో మొత్తం బ్రెడ్ హల్వా అంతా తీసేసి దాన్ని ఇలా పైన గుమ్మడి పప్పు వేపాను కదా, ఆ పప్పు అంతా ఇలా పైన డెకరేట్ చేసి పెట్టాను. సాయంత్రం ఈవినింగ్ పూజకి స్వామివారి పందిరిలోకి పట్టుకెళ్దామని. చూశారు కదా ఫ్రెండ్స్, బ్రెడ్ హల్వా నచ్చిందా? ఓకే.